పొద్దున్నే లేచాను, పనులన్నీ చేశాను, పిల్లల్నే లేపాను, వారి పని చూసి స్కూల్కే పంపాను. వంటగదికొచ్చాను, గడియారం చూశాను, టైం ఏమో 11. వంట మొదలు పెట్టాను. వంట చేసి క్యారేజ్ కట్టి స్కూల్కే తీసుకెళ్ళాలి. మధ్యాహ్నం దాటింది, బట్టలన్నీ ఉతకాలి. సాయంత్రం అయ్యింది, స్కూల్కే వెళ్ళాలి. పిల్లల్ని తేవాలి, స్నాక్స్ చేసి పెట్టాలి. వాళ్ళవి తిన్నాక చదువు సంధ్య చెప్పాలి. సాయంత్రం అయ్యింది, వంట నేను చెయ్యాలి. టైమేమో దాటింది, వాళ్ళని నిద్రపుచ్చాలి. షింకు నిండా అంట్లున్నాయి, సబ్బేసి తోమాలి. టైమేమో 11, నిద్రపట్టి సావట్ల. ఒళ్ళంతా ఒకటే నొప్పులు, టాబ్లెట్ వేసుకోవాలి. మళ్ళీ పొద్దున్నే లేవాలి, పనులన్నీ చేయాలి. ఆడదంటే ఇంతేనా, ఏంటోలే ఈ జన్మ. అస్తమానం పనులంటూ పిల్లలంటూ తపిస్తూ ఉండాలా.